Welcome to Mega nine T V. నేను మీ జనని. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు goodnews చెప్పింది. దేశంలో మొదటిసారి సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నామని మంత్రి seethakka చెప్పారు. Savitribai Phule Women Welfare Organisation, Telangana Chambers of Commerce Industry సంయుక్త ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి seethakka ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే స్ఫూర్తితోనే నేడు మహిళలు చదువుతో పాటు అన్ని రంగాలలో రాణిస్తున్నారని తెలిపారు. మహిళలు చదువుకునేందుకు తొలి అడుగు సావిత్రిబాయి పూలే వేశారని, తనలాంటి ఎంతో మందికి ఆమె ఆదర్శమయ్యారని పేర్కొన్నారు. కుల వివక్ష, అణచివేత నుంచి వచ్చిన వెలుగు రేఖ సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. అలాంటి మహానీయురాలి జయంతి నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరమన్నారు. ఇక సమాజాన్ని సంస్కరించేందుకు చదువు, విజ్ఞానం కావాలని మంత్రి seethakka తెలిపారు. నేటి సమాజంలో ఇంకా కుల వివక్ష ఉండడం బాధాకరమన్నారు. రాజకీయం అంటే తన దృష్టిలో సేవ మాత్రమేనని అన్నారు. సేవలో ఉన్న తృప్తి అజమాయిషీ చేయడంలో ఉండదన్నారు. ఆడవాళ్లు విద్యావంతులు అయినప్పుడే సమాజం బాగుంటుందన్నారు. బాలికల విద్య కోసం విశేష కృషి చేసిన సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించిన క్రమంలో సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. సావిత్రిబాయి పూలే భవిష్యత్తు తరాలకు తెలిసేలా తాము కోరిన వెంటనే ముఖ్యమంత్రి జీవో ఇచ్చారని seethakka తెలిపారు. ఇందిరా మహిళా శక్తి స్కీమ్లో భాగంగా మహిళా సంఘాలకు సంచార చేపల విక్రయ వాహనాలను మంత్రి seethakka అందజేశారు. సామాన్య మహిళలను కోటీశ్వరులను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. అలాగే బీమా పథకాలు అమలు చేస్తున్నామన్నారు. పదిహేడు రకాల వ్యాపారాలతో మహిళలకు ఉపాధి కల్పిస్తున్నామని, నాణ్యత, మంచి రుచితో ఆరోగ్యకరమైన చేపల వంటకాలు తయారు చేయాలని seethakka సూచించారు. ఈ ఫిష్ ఫుడ్ కు మంచి బ్రాండ్ క్రియేట్ కావాలని, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉండాలని seethakka ఆకాంక్షించారు. అమ్మ చేతి వంటకు మారుపేరుగా ఇందిరా మహిళా క్యాంటీన్లు ఉండాలన్నారు. సంచార చేపల విక్రయ వాహనాల్లో వ్యాపారాలు విజయవంతం కావడంతో ఈ వ్యాపారం మండల కేంద్రాల వరకు వెళ్లాలన్నారు.